Nagar Kurnool పట్టణ శివారులోని నాగనూల్ చెరువు వద్ద గణేష్ విగ్రహాల నిమజ్జనం కోసం జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. చెరువులో నీటి మట్టం పెరిగినందున భక్తుల భద్రతకు ప్రాధాన్యత ఇస్తూ కట్టుదిట్టమైన బారికేడింగ్ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. నిమజ్జనం కోసం క్రెయిన్లు, లైటింగ్, శానిటేషన్, త్రాగునీరు, వైద్య సదుపాయాలు, టాయిలెట్లు వంటి అన్ని అనవసరమైన అవసరమైన ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. పోలీసు శాఖ, రెవెన్యూ శాఖ, మత్స్య శాఖ, అగ్నిమాపక శాఖ లాంటి అధికారులకు తమకు కేటాయించిన విధులను సమర్థవంతంగా నిర్వర్తించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. వినాయక నిమజ్జనానికి వచ్చే వాహనాలకు ఎలాంటి ఆటంకం కలగకుండా రోడ్లపైన గుంతలను వెంటనే మరమ్మతులు చేయాలని మున్సిపల్ కమిషనర్ నాగిరెడ్డిని ఆదేశించారు. విగ్రహాలను నిమజ్జనానికి తీసుకువెళ్లే సందర్భంలో ఆయా వినాయకుల నిర్వాహకులు, భక్తులు, ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకుని ఎలాంటి పొరపాట్లు జరగకుండా మున్సిపల్ అధికారులు, పోలీసు అధికారులు సూచించిన సూచనలను పాటిస్తూ ఈ ఆనందోత్సవ నిమజ్జన కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో శాంతియుతంగా పూర్తి చేసుకోవాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట R D O Suresh Babu, D S P Srinivasulu, municipal commissioner Nagireddy, municipal A E Sivakrishna, tahsildar Tabitharani తదితరులు ఉన్నారు.
అక్కడ కాబట్టి లైటింగ్ కానీ శానిటేషన్ కానీ మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ ఈరోజు అరేంజ్ చేసి మంచిగా చేయండి, ఎందుకంటే వాళ్ళు అక్కడికి పోతాము అక్కడికి పోతాము అంటున్నారు.